హలో అందరికీ, welcome back to my channel Kala Tulasi vlogs. ఈరోజు వీడియో ఏంటంటే నేను పెరిగిన మా పోలీస్ క్యాంప్ చూపిస్తారండి. మా పోలీస్ క్యాంప్కి ఎంట్రన్స్ ఇది. మేము విజయవాడ వెళ్ళి ఇటు ఎంటర్ అవుతున్నాము. దీనికి రెండు పక్కల గేట్లు ఉంటాయండి. ఇది రామాలయం, ఇక్కడ రాములవారి గుడి అండి. శ్రీరామనవమి చాలా బాగా చేస్తారు. పోలీస్ క్యాంపులు అందరూ కలిసి భోజనాలు పెట్టి చాలా బాగా చేస్తారు. ఇది ఎంట్రీ అండి క్వార్టర్స్లోకి. మేము చిన్నప్పుడు చాలా ఇల్లులు ఉండేవి. ఇప్పుడు ఇక్కడ ఏమి ఇల్లులు లేకుండా వాలీబాల్ అవి ఇవి ఆడుతున్నారు. మా చిన్నప్పుడు రోజు స్కూల్ బస్ ఇక్కడ ఎక్కడానికి వచ్చేవాళ్ళం. నేను, మా తమ్ముడు, మా చెల్లి ముగ్గురు ఇక్కడ బస్సు ఎక్కడానికి వచ్చేవాళ్ళం. ఇది పార్క్ అండి, చిల్డ్రన్స్ పార్కు. మా లేట్ అయిందనుకో మా అమ్మ వచ్చి అక్కడ స్కూల్ బస్ ఆపిద్ది మా తమ్ముడు కోసము. మా తమ్ముడు కోసం అయినా మేమైనా రెడీ అవ్వటం లేట్ అయిందనుకో మా అమ్మ మాకు బాక్సులు అన్నీ కట్టేసి టిఫిన్ పెట్టేసి అరుగు దగ్గర వచ్చి కూర్చొని ఉంటుంది. బస్సు ఆపుతుంది మా అమ్మ మా కోసం. ఎన్నో మెమరీస్ ఉన్నాయండి మా పిల్లలతో ఈ పార్కులో. మా పిల్లలు వచ్చారనుకో మా అమ్మ వాళ్ళ ఇంటికి, ఈ పార్కులోనే ఉంటారు. 24/7 ఉండమన్నా ఉంటారు. మా పిల్లలకి అంత ఇష్టం. నా కొడుక్కి సింహం బొమ్మ అంటే బాగా ఇష్టం. దీని మీద కూర్చొని ఎప్పుడు ఆట ఆడుతూ ఉంటాడు. ఉయ్యాళ్ళు అన్నీ. మా చిన్నప్పుడు అయితే దీంట్లో ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉండేది. ఇక్కడ వినాయక చవితిని, నవరాత్రులు అమ్మవారిని పెట్టి బాగా పూజలు చేసేవాళ్ళు. ఇప్పుడు బాగా చిల్డ్రన్స్కి పార్కులా బాగా చేశారు. అప్పుడు ఉయ్యాల అవి ఉండేవి కానీ కొన్ని కొన్ని ఉండేవి. ఇప్పుడు పెద్దవాళ్ళకి పార్క్ లాగా చుట్టూ వాకింగ్ ప్లేస్ లాగా బాగా చేశారు. సండే వస్తే మాత్రం ఇది ఫుల్ రష్గా ఉంటుంది. ఎప్పుడు పిల్లలంతా సైకిల్ వేసుకొని వచ్చి ఇక్కడే ఉంటారు. మా చెల్లి పిల్లలు, మా పిల్లలు సంక్రాంతి సెలవులకు వచ్చిన, ఎప్పుడైనా హాలిడేస్కి వస్తే పార్క్లోనే ఉంటారండి ఆడుకుంటా. చూడండి ఇక్కడ ఎక్సర్సైజులు చేసేవి కూడా ఉన్నాయి. మా బాల్యం అంతా ఇక్కడే గడిచిపోయింది మాకు. అవన్నీ గుర్తు చేసుకుంటా, మా పిల్లలు చేసిన అల్లరి అన్నీ గుర్తు చేసుకుంటా ఉయ్యాల్లో ఊగుతున్నాను. నాకు ఎన్నో మెమరీస్ ఉన్నాయండి నా చిన్నప్పుడు. అసలు ఇక్కడ ఈ పార్క్లోంచే మేము బయట ట్యూషన్స్కైనా, స్కూళ్ళకైనా, కాలేజీలకైనా దీంట్లో నుంచి ఈ చెట్టు కింద కూర్చుండేవాళ్ళం స్కూల్ బస్ కోసం. ఈ సింహం బొమ్మ మా పిల్లలు ముగ్గురు కొట్టుకుంటూ ఉంటారు దీని మీద, నేను కూర్చోవాలి నేను కూర్చోవాలని. దీని కళ్ళు ఎవరో పీకేశారు, ఇంతకుముందు కళ్ళు కూడా ఉండేవి. నేను కూర్చొని ఆ మెమరీస్ అన్నీ గుర్తు తెచ్చుకుంటున్నాను. మా డాడీ టైం లేదమ్మా ట్రైన్ వెళ్తుంది అంటున్నా, ట్రైన్కి టైం అవుతుందన్న. కాసేపు నేను ఒక 5 మినిట్స్ దీంట్లో స్పెండ్ చేస్తాను. మా పిల్లల మెమరీస్ అన్నీ.
మా చిన్నప్పుడు బాగా ఎంజాయ్ చేసేవాళ్ళండి. కోట్లు ఇచ్చిన ఆనందం ఇప్పుడు దొరకదు. ఇక్కడ ఎదురుగా స్టేజ్ కనిపిస్తుంది కదండి, స్టేజ్ దగ్గరే వినాయకుడు ఇక్కడేనండి. ఇంతకుముందు బాగా పెద్ద చెట్టు ఉండేది, దాని చుట్టూ అరుగట్టేవాళ్ళు. స్కూల్ పిల్లలు బస్ కోసం ఇక్కడ 4-5 రకాల స్కూళ్ళకి వెళ్ళేవాళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళేవాళ్ళు, గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళేవాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు. ఇప్పుడు దీన్ని బస్ స్టాండ్లో కట్టేశారు. దీని బ్యాక్ సైడ్ కూరగాయల మార్కెట్ ఉండేది, ఇప్పుడు బార్బర్ షాప్ అయిపోయింది. ఈ చెట్టు దగ్గర మాకు ఎన్నో మెమరీస్ ఉన్నాయి. మేము గడిచే స్కూల్కి వెళ్తున్నా సరే స్కూల్కి ఇక్కడే ఎక్కి ఇక్కడే దిగేవాళ్ళం. మా పోలీస్ క్యాంప్ వాళ్ళే బస్ పెట్టి తీసుకెళ్ళి మమ్మల్ని అప్ అండ్ డౌన్ వదిలిపెడతారు. ఇది ఇంకా బాగా చేశారు. ఇప్పుడు మేము ఉండే క్వార్టర్స్ చూపిస్తాను. ఇప్పుడు లేదులేండి, శిథిలావస్థకు వచ్చి అవి పడిపోయినాయి. మా డాడీ వాళ్ళు 8 years back ఖాళీ చేశారు. ఇది అడవిలాగా అయిపోయిందండి. ఇలా ఇప్పుడు కొన్ని క్వార్టర్స్లు ఉన్నాయి, అవి మీకు చూపిస్తా చూడండి. ఇవి కూడా ఇప్పుడు వాళ్ళని ఖాళీ చేయమన్నారంట. ఈ లైన్ అప్పుడు ఎంత కలకల అంట. మాకు ఇది సైడ్ చెత్తకుండి ఉండేది. మా ఇంటి పక్కన నైబర్స్ ఉండేవాళ్ళు, వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి ఇప్పుడు ఈ క్వార్టర్స్లోకి వచ్చారు. వీళ్ళు 8 years నుంచి ఇక్కడ ఉన్నారు. వీళ్ళని కూడా ఇంక ఇవి కూడా శిథిలావస్థకు వచ్చినాయి, ఖాళీ చేయమన్నారు. నెక్స్ట్ మేము వచ్చేటికి వీళ్ళు ఎవరు ఉండరని వీళ్ళ క్వార్టర్స్ టూర్ అన్నా మీకోసం నేను షేర్ చేసుకుంటున్నాను. మేము ఉన్నప్పుడు వీళ్ళు మా ఇంటి పక్కన మా ఇంటి ఎదురుగా పక్కన ఉండేవాళ్ళు. వాళ్ళ మా క్వార్టర్స్లో టూర్ చూడండి. ఈ క్వార్టర్స్లు చిన్నవి, మాకు సరిపోవని చెప్పి మా డాడీ ఇప్పుడు బయట ఇల్లు కట్టుకున్నారు. క్వార్టర్స్ పక్కనే కట్టుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇవి చిన్న క్వార్టర్స్లు, కొత్త అవి ఈ క్వార్టర్స్లు కూడా ఖాళీ చేయమని చెప్పారు. మా ఇంటి పక్కన వాళ్ళ, మా ఇంటి ఎదురుగా మా అమ్మ, మేము ఉన్నప్పుడు మా పిల్లలు చిన్నప్పుడు వీళ్ళు ఉండేవాళ్ళండి. ఇప్పుడు వీళ్ళు ఇక్కడే ఉన్నారు. వీళ్ళ పిల్లలండి, చిన్న చిన్నగా ఉన్నారు. ఇప్పుడు అంత పెద్ద పిల్లలు అయిపోయారు వీళ్ళు. ఇది నా ఫ్రెండ్ అండి. ఏదైనా వంట చేద్దాం అంటే చేద్దామా చేద్దామా అంటది. ఏదైనా సరే బాగా ఓపిక, పేషెన్సీ ఉంది. క్వార్టర్స్లో శిథిలావస్థకు వచ్చినాయండి. గుర్తుగా ఉండాలని వీడియో తీసుకున్నా. ఈ అన్నయ్య చూసి రోజు మా ఆవిడ నీ వీడియోస్ చూస్తుంది అమ్మ యూట్యూబ్ ఛానల్ అంటే, మా ఆవిడ సబ్స్క్రైబ్ కూడా చేసింది. అదిగోండి ఋతు వచ్చి నేను సబ్స్క్రైబ్ కూడా చేశా అంటే అందుకే ఒకరు పెరిగారు అంటున్నా. రోషిని, రోహిణి వీళ్ళ పేర్లు ఉన్నాయండి. ముగ్గురు ఆడపిల్లలు, దీనికేమో ఇద్దరు ఆడపిల్లలు ఋతుకి, ఆ ఋతుకి ఇద్దరు అబ్బాయిలు. ఇదే అంటుంది, నేను రోజు చూసి లైక్ చేసి నేను కామెంట్ పెట్టా అంటే నేను కనుక్కోలేకపోయాను, ఎవరో నా స్కూల్ ఫ్రెండ్స్ ఏమన్నా అని నేను అన్నాను. అరటి చెట్లు అసలు ఇక్కడ ఈ కొండ దగ్గర ఎంత బలం ఉంటుందండి, ఏ చెట్టు అయినా అలా వేస్తే అలా వస్తుంది.
మా మామిడి చెట్టు అండి. విజయలక్ష్మి కూతురుని తీసుకొని వచ్చాను వీడియో కోసం. ఈ చెట్టు కింద ఎన్నో మెమరీస్ ఉన్నాయి. మా ఇల్లు ఇక్కడే ఉండేది ఫ్రెండ్స్. మా ఇల్లు ఇప్పుడు పోయింది. మా అమ్మ ఈ చెట్టు కింద మాకు జడలు వేసేది. మేము సైకిళ్ళు పార్కింగ్ చేసేవాళ్ళం. ఈ చెట్టు కింద మాకు ఎన్నో మెమరీస్ ఉన్నాయి. ఎండల కాలం వస్తే ఈ చెట్టు చుట్టూ మంచాలు వేసి, చెట్టు దగ్గరే మంచాలు వేసి పడుకునే వాళ్ళం. అందుకే దాన్ని ప్రేమగా హక్ చేసుకుంటున్నా. మా అమ్మ జడేసేది, పేలు చూసేది అన్నీ ఇక్కడే. మా సైకిల్ కూడా అసలు నాకు ఈ చెట్టుతో ఎన్నో మెమరీస్ ఉన్నాయి. మా అమ్మ ఎన్నోసార్లు నన్ను ఈ చెట్టు ఎక్కించింది. నేను చిన్నప్పుడు ఈ చెట్టు ఎక్కి మామిడికాయలు కోసేదాన్ని. ఈ చెట్టుకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి. మీ చెట్టు మామిడికాయలు ఇవ్వరా, మామిడికాయలు ఇవ్వరా అని ఎంతోమంది ఇప్పుడు కూడా అడుగుతూ ఉంటారు. దొంగతనాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ చెట్టు వేసింది మేము కాదు, మాకంటే ముందు ఉన్న వాళ్ళు వేశారు. కానీ చాలా తీయగా ఉంటాయండి, చిన్నగా ఉంటాయి. నేను చెట్టు పిక్కొచ్చి మా చేలో నాటుదామని ఓ చెట్టు పిక్కొని వచ్చాను. కానీ ఇది సగం ఏరు ఉండి లేనట్టుంది. ఇది బతికిద్దో లేదో డౌట్గా ఉంది. ఇదిగోండి చిన్న పాప నాకు వీడియో తీయడానికి. ఇది మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు చాలా చిన్న పిల్ల. ఈ చెట్టు తీసుకొని ఇంకా ఇంటికి బయలుదేరాం. ఇదిగోండి మా ఏటీఎం ఇది. చూస్తుండగానే మా అన్ని మెమరీస్ అన్నీ ఇక్కడే ఉన్నాయి, మా చిన్నప్పుడు మెమరీస్ అన్నీ. తర్వాత ఇది వచ్చేది కూరగాయల మార్కెట్ అండి. ఫ్రెష్గా చాలా కూరగాయలు దొరుకుతాయి ఇక్కడ. మా డాడీ రోజు ఇక్కడే కూరగాయలు తెస్తారు. ఇదిగోండి ఈ గేట్లోంచి ఎవరన్నా ఎంట్రీ అవ్వాలంటే పోలీసుల వరకే, వాళ్ళ వరకే ఎంట్రీ అవుతారు. బయట వాళ్ళని ఎవరిని లోపలికి రానియరు. సెక్యూరిటీ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. మేము ఇంటికి వచ్చేటట్టుగా మా అమ్మ రొయ్యలు తీసుకొని ఆవిరేసి పెట్టింది మా ఆయన కోసం. ఆవిరేసి పెట్టి బాక్స్లో సర్దేస్తుంది. సర్దేసిన తర్వాత బొగ్గు ముక్క తెచ్చుకో, బయట బొగ్గు వేసుకొని తీసుకెళ్దురు, బొగ్గు పెట్టి తీసుకెళ్ళాలంట. తర్వాత నేను వాటర్ తాగుతున్నా, కంగన్ ప్యూరిఫైయర్ వాటర్ అండి ఇది. మా నాన్న 3,50,000 పెట్టి మిషన్ బిగించాడు. ఈ మిషన్ వీడియో పెట్టాను చూడండి, చాలా కామెంట్స్ వచ్చి 1000 మంది చూశారు. కామెంట్స్ కూడా వస్తున్నాయి, యూజ్ ఏంటి, కాస్ట్ అని. ఇంకా వాటర్ పట్టుకొని మనం ప్యాకింగ్ చేసుకొని ఇంకా బయలుదేరి, మనం ఆడపిల్లలు ఏంటో ఎప్పుడు ఆ పుట్టింట్లో ఉండలేరు, అత్తగారింట్లో ఈ బాధ చెప్పలేము. అమ్మ వాళ్ళ ఇంట్లో 4 రోజులు ఉండి వెళ్తుంటే బాధ అనిపిస్తుంది. మా అమ్మ కూడా సాడ్ అయిపోయింది, ఇంకా బాధగా సైలెంట్ అయిపోయి చూస్తుంది. నేను వెళ్ళిపోతుంటే సందడి వెళ్ళిపోతుందని అన్నీ సర్దేసి నా కళ్ళు అలా చూస్తుంది. నేను వంటగదిలోకి వచ్చి వాటర్ బాటిల్ పెట్టేసి ఇంకా అన్నీ సర్దేసుకొని ఇంకా మన ఊరికి ప్రయాణం అవ్వాలి. ఈసారి వచ్చినప్పుడు మాకు పోలీస్ క్యాంప్ మొత్తం టూర్ చూపిస్తానండి మీకు. మా మామిడి చెట్టు తెచ్చాను, బతికిద్దో లేదో డౌట్ నాకు. ఏరు సగం లేదు, అమ్మ బతకదు అంటుంది. ఈసారి మా డాడీ ఇంకా రెడీ అవుతున్నాడు నన్ను రైల్వే స్టేషన్ దించడానికి.
Thanks for watching. Like, share, subscribe to my channel Kala Tulasi vlogs. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మేము రైల్వే స్టేషన్ బయలుదేరాము. ఇంకా మేము ఎప్పుడైనా రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్కి వెళ్ళాలంటే ఈ లక్ష్మీ నరసింహస్వామి గాలిగోపురం చుట్టూ తిరిగే వెళ్ళాలి. ఈ గాలిగోపురం ముంచే వెళ్ళాలి. చూస్తా వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఈ గాలిగోపురం చూస్తూ ప్రశాంతంగా దండం పెట్టుకొని మళ్ళీ ఎప్పుడు వస్తానా అని అనుకుంటా వెళ్తాను. పుట్టింట్లో ఆడపిల్ల ఎన్ని రోజులు అత్తగారింటికి వెళ్ళిపోవాల్సిందే కదా. వచ్చేసింది ఆ టైం. Bye bye. మీకు హాస్పిటల్ చూపిస్తా అండి. మా అమ్మాయి ఇక్కడ గిరిజా నరసింహంలో ఇక్కడ పుట్టింది. మా అమ్మాయి మొన్న మొన్న పుట్టినట్టుందండి, అప్పుడే ఎంత పెద్దదైపోయిందో. ఈ హాస్పిటల్లోనే మా అమ్మాయి డెలివరీ అయింది. ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చాము. ఇంకా డాడీ మొక్క బతికిపోనీకుంటుంది అంటున్నాడు. డాడీ దాన్ని సగం ఏరు లేదు.